అటువంటి క్షేత్రానికి వచ్చి అన్నం దొరకలేదని చెప్పిద్దామనుకున్నావా వెళ్ళు స్నానం చేసిరా అన్నం పెడతానని వెళ్ళాడు స్నానం చేశాడు మహానుభావుడు శిష్యులతో కలిసి వచ్చాడు కూర్చున్నాడు కూర్చుంటే ఆ తల్లి ఎన్ని పదార్థాలు వడ్డించిందో తెలుసా అండి మీరు గ్రంథంలో చదివితే ఒక నలభై నుంచి యాభై పదార్థాలు ఉన్నాయి ఇడ్లీలతో సహా వడ్డించింది పెద్ద పెద్ద అరిటాకులలో పత్ర విస్తీర్ణ భోజనం అని పద్మావతి కళ్యాణంలో చెప్తారే ఇన్ని పదార్థాలు వడ్డించింది అమ్మా ఈ అన్నమంతా నేను వీళ్ళందరికీ బ్రాహ్మణులకు ఇస్తున్నాను అని చెప్పి చెప్పద్దు విశ్వనాథ స్వరూపాయ బ్రాహ్మణ యతుభ్యం నమ అని ఉపాసన ఇవ్వద్దు కాబట్టి ఏదమ్మా ఇంటి యజమాని అన్నారు పాశుపత దీక్షలో ఉన్నవాడిగా కాషాయ వస్త్రాలని కట్టుకుని రుద్రాక్ష కొండలాలతో వెలిగిపోతూ పరమేశ్వరుడు వచ్చి వాళ్లతో కలిసి భోజనం చేశాడు వాళ్ళకి అమృతమస్తు అంటూ అన్నం ఇచ్చి పరమేశ్వరుడితో కలిసి తినేసరి ఇలాంటి పదార్థం మేము ఇప్పుడు తినలేదమ్మా ఒకరోజు ఆకలితో ఉన్నందుకు ఏం అన్నం పెట్టావు తల్లి అన్నాడు పరమశివుడు ఇలా సంజ్ఞ చేసి అన్నాడు అన్నాడు సభామంటపానికి తీసుకురా తీసుకొచ్చాడు తీసుకొచ్చిన తర్వాత శివుడు పార్వతీదేవితో అన్నాడు కాశికా పట్టణమనందుం అర్హుండు కాడు వీడు కాశికా పట్టణంలో ఉండడానికి ఇతనికి అర్హత లేదు వెడలిపోమ్మను వేయి మాట లేలా వెనకేసుకొచ్చి అనుకుంటున్నావేమో అన్నం పెట్టావు కాబట్టి అమ్మవి కాబట్టి అన్నం పెడితే వద్దాం లేదు కాశీ కాబట్టి అన్నం దొరకకుండా ఉండకూడదని పెట్టమన్నాను వేయి మాటలేలా వెడలిపొమ్మను క్రోధనుండిట్లు కైవల్యకుల గృహము నాదు నివాసంబు కాశికా పట్టణం బిట్లు కైవల్యం మోక్షాన్ని పొందడానికి అర్హత ఉన్న వాళ్ళు ఇక్కడ ఉంటారు ఇక్కడ ఉన్న వాళ్ళకి మోక్షం అటువంటి అద్భుతమైన ఈ కాశీ ఎక్కడా నా నివాసమైన ఈ కాశీ ఎక్కడా ముక్కు మీద కోపం పెట్టుకుని అన్నం దొరకకపోతే శపిస్తానని ఈ క్రోధనుడు ఎక్కడ ఇక ఇతని ఇక్కడ ఉండడానికి వీల్లేదు ఉత్తర క్షణం కాశీ విడిచిపెట్టి విడిచిపోవలసిందే అంటే కాశీ విడిచి వెళ్ళ అగస్త్య మహర్షి పార్వతీ కళ్యాణంలో అందరూ వచ్చేస్తే ఒరిగిపోయింది భూమి స్వామి శంకర కంకణోరగపతి కామధ్వంసక సంపూజ్య బృందారక ఎల్లలోకములు మీ కల్యాణ మంచోడ సంప్రీతించను దేశియుండు చేసి మహావ్రేగై బలం బోర్వక ఈ భూమి చక్రము కుంగే సమతం పొందించి రక్షింపవే అని అడిగాడు శ్రీ మహావిష్ణువ భూమి వంగిపోయింది పార్వతీ కళ్యాణంలో అందరూ వచ్చేయడంలో ఈ చక్రం ఇలా వంగితే ఇప్పుడు ఎలా అంటే మహాతపోదురంధరుడైన అగస్త్య మహర్షిని దక్షిణానికి పంపమన్నారు అప్పుడు అగస్త్య మహర్షి దక్షిణానికి అడిగితే నిలబడింది భూచక్రం కాబట్టి ఆయన వెళిపు అసలు నిజంగా మీరు వినాలి కాశీపట్టణంలో అగస్త్య మహర్షి ఆశ్రమం ఏమిటో ఎలా ఉంటుందో ఆ లోపాముద్ర ఏమిటో ఆ తల్లి ఏమిటో వాళ్ళిద్దరి అనుష్ఠానం ఏమిటో ఆ ఆశ్రమంలో ఎలా ఉంటాయో అబ్బబ్బప్ప కాశీపట్టణ వైభవం వర్ణిస్తారు అద్భుతం అన్నమాట కాబట్టి ఆ అగస్త్యుడు వెళ్ళిపోతూ అంత ఏడ్చాడు మహానుభావుడు ఆయన మళ్ళీ రావచ్చు కాశీ కానీ భూమి కోసం అన్నట్టు ఉండిపోయారాయన వింధ్య పర్వతం కోసం కోసమని ఉండిపోయారైనా అగస్ వ్యాస మహర్షికో ఇక నువ్వు రావడానికి వీల్లేదు కాశీ రెండే రెండు కాలములయందు నువ్వు రావడానికి అనుగ్రహిస్తాను ఒకటి పితృతిథి కాలమునందు కాశీ పట్టణంలోకి రా నేను కాదనకూడదు రెండు గొప్ప అప్ప పుణ్యకాలం ఏదైనా తిది ఉంటే ఆ కాలము నందు లోపలికొచ్చి బయటికి వెళ్ళిపోవు అంతేకాని నువ్వుకి కాశీవాసము చేయడానికి అవకాశం లేదు అప్పుడు వెళ్ళిపోయాడు వ్యాసభగవానుడు ఎంత ఏడ్చాడో కాశీ నుంచి వస్తూ అదే మన కాకినాడ పట్టణం దగ్గర ఉన్న సంపర సంపరాయపురము నీలకంఠేశ్వర స్వామి దేవస్థానంలో ఉపన్యాసాలు చెప్తానే అక్కడే అగస్త్యుణ్ణి కలిశాడు కలిసి ఆకాశంలోకి పైకి లేచాడు లేస్తే కాశీని వదిలి చాలా రోజులైంది చూడకుండా ఉండలేకపోతున్నానంటే లోపాముద్రాదేవి వాళ్లతో కలిసి యోగశక్తితో పైకి లేచింది లోపాముద్ర అంటే కేవలం పేరు అనుకుంటూ ఉంటారు కాదు లోపాముద్ర అంటే ఏమిటో తెలుసా అండి అసలు ఆమె అనుష్ఠానమునందు కానీ పతిని అనుగమించడంలో కానీ ఆవిడ పరిచర్యందు కానీ ఆవిడ మాటలో కానీ ఆవిడ చేష్టితమునందు కానీ చిన్న లోపాన్ని మీరు చెప్పలేరు ఆవిడ లోపాముద్ర అంత గొప్ప తల్లి కాబట్టి ఆ లోపముద్రాగస్్యులు పైకి లేస్తే వాళ్ళతో వ్యాసుడు పైకి లేస్తే అక్కడి నుంచి దక్షిణ కాశీ దక్షారామం చూపిస్తాడు భీమఖండంలో కాబట్టి అప్పుడు వెళ్ళిపోయాడు వ్యాసభగవానుడు కాశీ పట్టణం నుంచి అంత గొప్ప పట్టణం అన్నపూర్ణ యొక్క పరిపూర్ణానుగ్రహాన్ని పొందినటువంటి పట్టణం ఇక్కడ తిన్న అన్నం కేవలం శరీరానికే కాదు ఆత్మని కూడా పరిపుష్టం చేస్తుంది అందుకే మహానుభావులు ఇక్కడికి వచ్చి సేవ చేసిన వారు అలా తరించారు ఎవరి వరకు ఎందుకండి మీకు నేను ఒక గొప్ప విషయం చెప్తాను రోజు మనకి ఇన్ని ఉపకారాలు చేసి పెడుతున్నారే గణేష్ గారు వాళ్ళ అన్నదమ్ములు అంత ఏమీ తెలియని వాళ్ళ కింద కూర్చుంటారాయన వాళ్ళ తండ్రి గారు కాశీపట్టణానికి చిన్న తనంలో వచ్చి ఇక్కడ ఆంధ్రాశ్రమ నిర్మాణం దగ్గర నుంచి ఎన్నో మంచి పనులకి నడుం కట్టారు ఎన్నో మంచి పనులు చేయించారు జీరో డిగ్రీ సెల్సియస్లో ఉన్నంత చలిలో ఉండగా కూడా గంగా స్నానం నేను విడవను అని చెప్పి వెళ్ళి గంగలో ములిగి హార్ట్ ఫెయిల్ అయిపోయి గంగా నదిలోకి వెళ్ళిపో తొమ్మిది రోజులు ఎంతోలా ఉంది తొమ్మిదండి తొమ్మిది రోజులు వలలు వేసి వెతికించారు గంగలో ఇలా శరీరం కానీ పడిపోతే ఉత్తర క్షణంలో తినేస్తాయి కనుగుడ్లు అవిని ఈ చెవులు మెత్తటివి తొమ్మిది రోజులు ఆయన శరీరం గంగలో ఉండిపోయింది ఉండిపోయిన తర్వాత ఆయన శరీరం తనంత తాను నీటి మీదకి లేచింది హోల్లీ ఇంటాక్ట్ ఎక్కడా ఇంత పిసరు కూడా చాప కూడా కొరకలేదు గంగలో తొమ్మిది రోజులు వాసం చేసి పైకి లేచింది ఆయన పార్థివ శరీరం అప్పుడు తీసుకొచ్చి దానికి అంత్యేష్టి సంస్కారం చేశారు అంటే ఆయన నాకు అది చెప్తే నేను అనుకున్నాను నీ పార్థివ శరీరాన్ని తొమ్మిది నెలలు అమ్మ మోసింది ఇంత పుణ్యాత్ముడివి కాశీ వచ్చి ఇన్ని చేశావు తొమ్మిది నెలలు కాకపోయినా తొమ్మిది రోజులు నా కడుపులో పెట్టుకుంటానని గంగా ఆయన కడు ఆవిడ కడుపులో పెట్టుకుంటాను కాశీ కాశే అంతటి మహానుభావుని యొక్క కొడుకులు మనకివాళ్ళ ఏమీ చేతకాని వాళ్ళల్లా ఎక్కడికెడితే అక్కడ అన్ని సేవలు చేస్తూ మన చుట్టూ నిలబడిన వాళ్ళు వాళ్ళు మనం ఎంత అదృష్టవంతులమో చూడండి కాబట్టి కాశీ కాశీ మనకి విశ్వనాథుడు అనుగ్రహించి అటువంటి వారి యొక్క సంఘాన్ని చేకూర్చాడు కాబట్టి తల్లి అన్నపూర్ణ అనుగ్రహం అటువంటిది ఇక్కడ ఆమెయే విశాలాక్షి అది చెప్పి పూర్తి చేసేస్తాను నాకైతే కంఠమే పోయి జ్వరమే రాని కాశీ గురించి చెప్పరా అంటే రేపు తెల్లవారు వరకు చెప్తా అంత సంతోషం కానీ విశాలాక్షి విశాలాక్షి అంటే చాలా పెద్ద కన్నులు కలిగినది అని ఎంత పెద్ద కన్నులు అంటే పెద్ద పెద్ద కన్నులు అంటే ఇలా పెరిగిన కన్నులు కావు ఇలా పెరిగినవి కావు ఇలా పెరిగినవి ఎక్కడ వరకు పెరిగినవి అంటేట ఇక్కడి నుంచి ఇక్కడ వరకు పెరుగుతాయిట ఇక్కడ వరకు ఉంటాయి ఏమండి ఆకర్ణాంత విశాల నేత్రములు అంటారు చెవుల వరకు ఉండి ఆవిడ ఇలా తిప్పుతుంది ఈ గుడ్డు ఇక్కడ వరకు వెళ్ళి ఇక్కడ వరకు వస్తూ ఉంటుంది అసహ్యంగా ఉండదా అని మనకు అనుమానం వస్తుంది మీరు భీమవరంలో మావుళ్ళమ్మ తల్లి దేవస్థానానికి వెళ్ళి చూడండి అమ్మవారి కళ్ళు అలాగే ఉంటాయి ఆకర్ణాంత విశాల నేత్రములు ఆవిడ్ని చూస్తే ఆ కళ్ళు ఎంత అందంగా ఉంటాయో అనిపిస్తుంది అందం కాదు కేవలం ఆ కళ్ళ గొప్పతనం ఏమిటో తెలిసాడు అసలు శంకరాచార్యులు వారైతే పరవశించిపోయారు ఒక చోట అయితే ఆయన అన్నారు తవాపర్ణే కర్ణే జపనయన పై శూన్యచకితాహన్యతమనిమేషికాచ కమాటం కులయం జహాతి ప్రత్యూషే నిశచ ప్రవిశతి అన్నారు అమ్మవారికి మీనాక్షి మీనాక్షి అని పేరు కదా చేపల్లా ఉంటాయి ఆవిడ కళ్ళని అందుకని ఆవిడ కళ్ళు చేపలతో పోలుస్తారు కదా ఎలా ఉంటాయో చూసొద్దామని చేపల అమ్మవారి కళ్ళ దగ్గరికి వెళ్ళైట్ వెళ్ళి ఓరి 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 మనతో పోలుస్తున్నారని మనం వచ్చాం కానీ అమ్మవారి కన్ను ఇలా పడదు రెప్ప ఎందుకని ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావళి ఆవిడ రెప్పబడితే లోకాలు నయమైపోతాయి అమ్మ బాబోయ్ ఆవిడ కంటికి రెప్పపడదు మనకేమో కంటికి రెప్పపడిపోతుంది వెళ్ళి చూసొచ్చి మీలా ఉన్నాయంటారు కదా మీలా ఉన్నాయా అంటే సిగ్గుపడిపోతామని చెప్పి అవి ఏం చేశాయిట ఎలాగో వచ్చాం కదా అని ఏదో స్వతంత్రంగా బావ ఇంటికి వస్తే అక్క చెల్లి అంటూ వంటింట్లోకి వెళ్ళి జీడిపప్పు నోట్లో వేసుకున్నట్టు మీ బావగారు చూస్తే చంపేస్తారా నైవేద్యం లేదని అక్క చెల్లెలు అన్నట్టు ఎలాగో వచ్చాం కదా అని చెప్పి ఆ కంటికి రెప్పవేయకుండా ఉన్న శక్తిని ఈ చేప దొంగిలించి తీసుకుపోయింది అంతా కాదు కొంచెం పట్టుకుపోయింది అమ్మవారి శక్తి అమ్మవారికి ఉండనే ఉంది దొంగతనం జరిగితే ఎవరికి చెప్తాం పక్కింట్లో చెప్తాం ఎక్కడికో వెళ్ళి హైదరాబాద్ వెళ్ళి చెప్పంగా పక్కింట్లో ఎవరున్నారో వాళ్ళకి ఏమండో రాత్రి మా ఇంట్లో దొంగలు పడ్డారండి అంటాం కదా అందుకని కళ్ళు ఏం చేశాయట ఏమై రాత్రి వచ్చారు తెలుసా ఆ చేపలొచ్చి కనురెప్ప వేయకుండా ఉండగలిగిన మా శక్తిని దొంగిలించుకుపోయే అని ఈ అమ్మవారి కళ్ళెళ్ళి చెవులకి చెప్పేట ఇప్పుడు ఈ చెవులు ఎవరికి చెప్తాయి ఆవిడ కావ్యాలాప వినోదిని కవులందరూ వచ్చి చుట్టూ కూర్చుంటే వింటుంటాయి ఇవి మీకు తెలియని కొత్త సబ్జెక్ట్ చెప్ప రాత్రి చేపలొచ్చి అమ్మవారి కనురెప్ప వేయకుండా ఉండగలిగిన శక్తిని ఎత్తుకుపోయే అని చెప్తాయి వాళ్ళు కావ్యాల్లో రాస్తారు లోకమంతా ప్రచారం అయిపోతుంది ఇది తెలిసిపోయింది చేపలకి తెలిసిపోయి మనం ఎక్కడన్నా కనపడితే అమ్మవారి దగ్గర కనురెప్ప వేయకుండా ఉండగలిగిన శక్తిని ఎత్తుకొచ్చిన దొంగ అంటారని సిగ్గుపడి భూమి మీద తిరగడం మానేసి నీళ్ళల్లో ఉన్నాయమ్మా చేపలు అన్నారు శంకరాచార్యులు ఆవిడ కళ్ళంటే అంత గొప్పవి మహాతల్లి అసలు శంకరాచార్యులు వారు ఎన్ని చమత్కారాలు చేశారో ఆవిడ కళ్ళతోటి అమ్మా నీ రెండు కళ్ళు నల్లగా ఉంటే ఈ కన్ను ఎర్రగా ఉంటుంది తెలియని వాళ్ళు అగ్ని అంటారు తెలియదమ్మా వాళ్ళకి ఈ కన్ను ఎర్రబడడానికి కారణం వేరే ఉందన్నారు ఏమిటంటే కావ్యాలాప వినోదిని మంచి మంచివన్నీ చెవుల్లో పడుతుంటే ఇలా వెళ్ళి ఇలా వచ్చినప్పుడు ఈ కళ్ళు కూడా వింటుంటాయిట ఈ కన్ను ఇక్కడికి రాదు ఇక్కడికి వెళ్ళదు ఇవి రెండు కళ్ళే నేను కన్నే ఇవి రెండు చక్క చెవుల దగ్గరికి వెళ్ళి వింటున్నాయి నేను ఇలా వెళ్ళలేకపోతున్నానని కోపం వచ్చి ఎర్రబడిందమ్మా కన్ను అన్నారు అమ్మబాబోయే అమ్మవారి నేత్రాల మీద భరతఖండంలో ఉన్న శక్తి స్థానాలు చూపించారు విశాల కళ్యాణి స్ఫుటరుచిరయోధ్య కుమలయ కుబలయై కృపాధారాధారాకిమపి కిమపి మధురా భోగవతిగా అవంతి సృష్టిస్తే బహునగర విస్తార విజయ అంటూ శంకరులు శంకరులే మహానుభావులు కాబట్టి ఆ తల్లి విశాలాక్షి విశాలాక్షి అన్న మాటకు అర్థమేంటంటే ఈ బ్రహ్మాండములు ఎంతవరకు ఉన్నాయో అంతకన్నా ఎక్కువ దూరం ఆవిడ చూస్తుంది ృపయా మమపిే అనే నా ధన్యో నేహాని వనేవా హ్యేవా సమకర నిపాతో హిమకర అంటారు శంకర్లు ఆయన అనవలసిన మాట అది అమ్మా నేను దీనుండమ్మా నువ్వు ఇలా చూస్తూ ఉంటావు ఎందుకు చూస్తావో తెలుసా ఈ బ్రహ్మాండాలు ఎంతవరకు ఉన్నాయో అంతకన్నా ఎక్కువ దూరం కళ్ళు తిప్పుతావు అంత విశాలమైన కళ్ళు తిప్పుతూ నీ బిడ్డలందరినీ చూసుకుంటుంటావు పిల్లలందరూ కులసగా ఉన్నారా అని చూసుకుంటుంటావు అలా చూడగలిగినటువంటి దయకల కన్నులున్న తల్లి కాబట్టి ఆవిడికి విశాలాక్షి అని పేరు అంత ప్రేమైక మూర్తి అమ్మ ఎప్పుడూ మమ్మల్ని చూసే నిన్ను చూడ్డానికి నాళ్ళకొచ్చాం అని పరవశంతో ఆవిడ దగ్గర నమస్కారం చేయాలి అటువంటి తల్లి ఆవిడ ముందుకెళ్ళి ఒక్క నమస్కారం చేస్తే ఆవిడ అనుగ్రహంతో పరిపూర్ణమైనటువంటి భక్తిని జ్ఞానవైరాగ్యములను పొందుతాడు కాబట్టి అది అన్నపూర్ణా విశాలాక్షితత్వమునందు అత్యద్భుతమైనటువంటి ఘట్టం దాన్ని అంతా చెప్పానని కాదు ఓ కొంత చక్ర పొంగలి ఎక్కించి తిన్నా ఇంత తింటే చక్ర పొంగల్ అంతా అలా ఉంటుందని తెలుస్తుందిగా కాబట్టి అయినా ఇప్పుడే అంతా చెప్తే ఒకవేళ విశ్వనాథుడు మళ్ళీ అనుగ్రహిస్తే చెప్పడానికి సరికుంచుకోవద్దు దీపావళి నాడు అన్నీ కాలుస్తామా నాగులు చవితి కట్టబెట్టుకోము అలా కాబట్టి ఇవాళ్టి ఉపన్యాసం ఇక్కడతో పూర్తి చేస్తున్నాను రేపు సాయంకాలం చాలా అద్భుతమైనటువంటి ఒక ఘట్టాన్ని చెప్తాను అసలు కాశీ పట్టణంలో దుర్గామాత ఎందుకు విలిచిందో ఆవిడ వైభవం ఏమిటో ఆవిడ కాశీ ఆకాశంలో కనపడింది కనపడి విలిచింది ఆ దుర్గాక్షేత్ర వైభవం గురించి రేపు సాయంకాలం ప్రసంగం చేస్తాను ఇక రేపటి గురించి రేపు కార్తీక పౌర్ణమి కార్తీక పౌర్ణమి దీపం పెట్టి వదిలేసేయమని ఎక్కడా లేదు అది తెలియనిపై దీపం పెట్టడం తప్పని నేను చెప్పను కార్తీక పౌర్ణమి నాడు దీపం ఉంచడానికి రెండు కారణాలు ఉంటాయి ఇంట దీపం ఉండకుండా ఉండకూడదు ఇప్పుడు నేను కాకినాడ నుంచి కాశీ వచ్చిన నా ఇంట ప్రతిరోజు పూజామందిరంలో దీపం వెలగాలి దీపం వెలిగితే నైవేద్యం ఉండాలి నేను వచ్చేసాను కానీ మరి నా ఇంట ఈశ్వరుడు ఉన్నాడా ఆయనకు అన్నం పెట్టాలా దీపం పెట్టాలా అది లేకుండా వచ్చేయకూడదు ఇంటి పురోహితుడికి అప్పజెప్పాలి ఇంట్లో ఎన్ని రోజులు దీపం వెలగకపోతే అంత దోషం యజమాని ఖాతాలో వేస్తాడు ఇప్పుడు ఆ దోషాన్ని ఉపశమింప చేసుకోవడానికి సంవత్సరం మొత్తం మీద వచ్చినటువంటి గొప్ప తిథి కార్తీక పౌర్ణమి అందుకే గుత్తి దీపం పెడతారు ఈశ్వర పెట్టవలసిన వేళకి పెట్టామో లేదో మా ఇంట్లో దీపం అందుకని మూడు వందల అరవై ఐదు ఒత్తులు కట్టి వెలిగిస్తాం ఇది వెలిగించేటప్పుడు సమాన స్థాయి కలిగినవి మూడు ప్రాంగణాలు ఒకటి దేవాలయం రెండు నదీ తీరం మూడు మఠం మఠం అంటే ఇదిగో ఇటువంటిది మఠం హీనపక్షం ఇంట్లో నాలుగు ఇంట్లో వెలిగిస్తే తిథి ఉండాలి మఠాల్లో వెలిగిస్తే నిజానికి నక్షత్రం ఉండాలి యథార్థంగా కార్తీక పౌర్ణమి అది శివకేశవాలయంలో ఎందుకు రెండింటిలోనూ ఏకకాలంలో జరిగే ఉత్సవం కార్తీక పౌర్ణమి ఒకటే కాబట్టి అందుకు పెట్టాలి దీపం కానీ కార్తీక పౌర్ణమి నాడు దీపం వెలిగిస్తే వెళ్ళి వెలిగించి వెళ్ళిపోకూడదు కొవ్వొత్తితో అస్సలు వెలిగించకూడదు దీపాన్ని ఎందుకంటే అది చచ్చిపోయిన జంతువు యొక్క కొవ్వుతో తయారు చేయబడుతుంది వెంటనే ఆ దీపం అవుతుంది కాబట్టి కొవ్వొత్తులతో వెలిగించకూడదు అగ్గి పుల్లతో వెలిగించకూడదు కార్తీక పౌర్ణమి నాడు సుగంధమైనటువంటి దాంతో అంటే అగరపుల్ల వెలిగించుకుని అగరపుల్లతో దీపాన్ని వెలిగించుకోవాలి వెలిగించి వదిలేయకూడదు దాంట్లోకి వెంటనే అక్షతలు తీసుకుని చేత్తో పట్టుకుని దామోదరమావాహయామి అని కానీ త్రయంబకమావాహయామి అని కానీ రెండు మాటలలో ఏదో ఒకటి చెప్పాలి అంటే దామోదరుణ్ణి కానీ త్రయంబకుణ్ణి కానీ దీపం మీదకి ఆహ్వానం చెయ్యాలి ఎక్కడైనా చెత్త ఉండిపోయినా కూడా రేపు లౌకికాగ్నితో వెలిగించకూడదు ఈ ఆవాహన చేయబడిన దీపంతో వెలిగించి ఆ దీపం దగ్గర నిలబడి ఒక మాట చెప్పాలందరూ

కార్తీక పౌర్ణమి నాడు వెలిగించిన దీపం కార్తీక దీపం అందుకే అరుణాచలం కొండ మీద కార్తీక పౌర్ణమి నాడు పెడతారు ఎందుకంటే దానికి శక్తి ఉంటుంది దామోదరుణ్ణి కానీ త్రయంబకుణ్ణి కానీ ఆవాహన చేస్తే దీపం మీదకి చెత్త వెలిగించినా సరే దాంతో కీటాహ పతంగాహ మచకాశ్చ విప్రాహ ఆఖరికి దోమలు ఈగలు పురుగులు నీళ్ళల్లో ఉండేటటువంటి పురుగులు అందుకు నదీ తీరంలో పెడతారు కొన్ని నీళ్లల్లో ఉండే పురుగులు చెట్లు కదల్లేవు చెట్లు ఏ వేటి వేటి మీదకి వీటి కాంతి పడుతుందో ఆ కాంతి పడినంత మేర కూడా వాటి జన్మ పరంపర పోతుంది వాటి పాపం పోతుంది పోయి అవి పరమేశ్వరుడికి దిగ్గిరేపై వచ్చే జన్మలో పరమేశ్వరుణ్ణి చేరిపోవడానికి వీలుగా శాస్త్రాధ్యయనము చేయగలిగిన ఉత్తమ జన్మ కలుగుతుంది కార్తీక దీపం పెట్టే అధికారం ఒక్క మనుష్యులకు మాత్రమే మిగిలిన ప్రాణులు పెట్టలేవు కార్తీక దీపం పెట్టి సమస్త ప్రాణికోటిని ఉద్ధరించాలి రేపు మనుష్యులు ఉద్ధరించాలంటే దీపం పెట్టి వెళ్ళిపోకూడదు దీపం పెట్టి అక్షతలు వేసి త్రయంబకమామా హయామి దామోదరమామా హయామి అని ఈ శ్లోకాన్ని చెప్పాలి ఏకకంఠంతో చెప్పి అప్పుడు జ్వాలాతోరణం చెయ్యాలి ఇది కార్తీక పౌర్ణమి యొక్క వైభవం కార్తీక పౌర్ణమి నాడు ఇలా దీపాలు పెట్టుకోవడానికి రేపు మగవాళ్ళు కూడా దీపాలు వెలిగిస్తారు నాకు శాస్త్రం ప్రధానం నాకు ఏది ఎలా జరగాలో అలా జరగడాన్ని నేను ఇష్టపడతాను అందుకే నా వరకు నేను రేపు సాయంకాలం ఇదే చేసుకుంటాను రేపు ఎవరెవరు ఇక్కడుంటారో వాళ్ళందరితో కూడా నేను ఇది చేయిస్తాను చక్కగా మగవాళ్ళు అయితే చొక్కాలు బనీను విప్పి ఓ పంచ కట్టుకోండి అథవా లుంగి కట్టుకోండి రేపు మగవాళ్ళు ఆడవాళ్ళు అందరం దీపాలు పెట్టి అందులో మఠ ప్రాంగణం ఎన్ని దీపాలు వీలైతే అన్ని ప్రమిదలు తెప్పించండి గోపాలకృష్ణ గారు అన్ని చోట్ల మనం దీపాలు పెట్టి రేపు దీపాలు వెలిగించి రేపు సాయంకాలం ప్రదోషమునందు వెలిగించాలి ప్రదోషమునందు వెలిగించి ఎందుకంటే కీటకములు పైకొచ్చే కాలం అదే ఉదయ కాలమునందు లోపలికి వెళ్ళిపోతాయి దొంగలు చూడండి రాత్రి వస్తాయి నేను కీటాహ పతంగాహ మిప్రాహ జలే స్థలే ఏ నివసంతి జీవాహ అవన్నీ చూడాలి ఆ దీపాన్ని అలా వీలుగా మనం పెట్టాలి అందుకే రేపు కాలమనందు కార్తీక దీపములు పెడదాం మఠంలో మన అదృష్టం ఏంటంటే మనం ఏదో లాడ్జీలో ఉంటే ఆ దీపం పెట్టడానికి ఆ స్థాయి రాదు మనం మఠంలో ఉన్నాం నదీ తీరములో పెట్టినా దేవాలయంలో పెట్టినా మఠంలో పెట్టిన స్థాయి ఒక్కటే ఇంత విశాలమైన ప్రాంగణం విశ్వనాథుడు మనకు అనుగ్రహించాడు గొప్ప మఠం జగద్గురువులు తిరుగాడిన భూమి కాబట్టి మఠ ప్రాంగణంలో మనం దీపాలు ఉంచుదాం మహానుభావుడు స్వామి హనుమ ఉన్నారు మూడు కోట్ల మంది పెట్టు చక్కగా దీపాలు పెట్టి ఏకకంఠంతో శ్లోకం చెప్దాం కార్తీక పౌర్ణమి కాబట్టి దుర్గమ్మ తల్లి వైభవాన్ని చెప్పుకుందాం రేపు తెల్లవారుజామున గంగా స్నానానికి ఎవరెవరు పెడదాం వాళ్ళందరూ వెళ్ళండి అవకాశం ఉన్న వాళ్ళందరూ గంగా స్నానం చెయ్యండి పౌర్ణమి కాబట్టి కానీ నేను ఇత పూర్వం మీ అందరితో ఎలా సంకల్పం చెప్పి స్నానం చేయించానో అలా చేయించడం సాధ్యం కాకపోవచ్చు కారణం ఏంటంటే ఇక్కడ రేపు చాలా ఎక్కువగా ఉంటారట జనం వాళ్ళకి ప్రతిబంధకంగా మనం నిలబడి చేయడం మర్యాద కాదు కనీసం మీ గోత్రనామాలు చెప్పుకుని ధర్మార్థ మోక్ష చతుర్విధ పురుషార్థ ఫల సిద్ధ్యర్థం ఉమామహేశ్వర పాదార విందేనా నిరంతర భక్తి సిద్ధ్యర్థం గంగా స్నాన అహంకరిష్యే అని ఒక్క మాట మీ పక్కన ఉన్న వాళ్ళు ఎవరైనా చెప్పగలిగిన సమర్థులు ఉంటారు వాళ్ళతో చెప్పించుకుని ములగండి పోని అది కూడా రాకపోతే మీ గోత్రం నామం చెప్పుకుని మునగండి కాకి స్నానం చేయకండి మునిగి రేపటి రోజు పలహారాలన్నీ కంచి మఠానికి వచ్చేస్తాయి అందరం స్నానం చేసిన తర్వాత కంచి మఠం దగ్గరే కంచి మఠానికి వెడదాం రేపు ఒక అద్భుతమైన పని చేద్దాం కోయిల్ ఆళ్వార్ తిరుమంజన్నని ఒక ఉత్సవం అది ఇవాళ ఆర్జిత సేవగా డబ్బు కడితే ఎవరో చేయడం అన్న ప్రక్రియగా కాదు కాయిక సేవగా మనం ఏం చేయాలంటే అందులో ఇలాంటి పట్టణాలకు వచ్చినప్పుడు ఏదైనా ఒక పీఠంలో కానీ ఒక దేవాలయంలో కానీ మన శరీరాన్ని మన శరీర బలాన్ని ఉపయోగించాలి సేవ చెయ్యాలి పల్లకి పట్టాలి అందుకే రేపు కార్తీక పౌర్ణమి గొప్ప తిథి కాబట్టి చంద్రశేఖర పరమాచార్య స్వామి వారి యొక్క రూపకల్పనలో తయారైన అత్యద్భుతమైనటువంటి దేవాలయం అక్కడే ఉంది పది దూరంలో ఏమి దేవాలయం అసలు ఆ శివలింగంకి ఉన్న స్తంభాల మీద శంకర భగవత్పాదుల జీవితం లోపలికి వెళ్ళి ఇలా తలుపుకి చాటున చూస్తే కామాక్షి ఆ కామాక్షి పక్కనే చూస్తే శంకర భగవత్పాదులు దాటి గడప దాటి ఇలా లోపలికి వెడితే ఇలా కుడిచేతి వైపు తలెత్తి చూస్తే మహానుభావుడు ఆయన శ్రీమన్నారాయణమూర్తి ఆ తిరువనంతపురంలో పడుకుని ఇలా శివలింగం మీద దళాన్ని పెట్టినటువంటి చిత్రం హరిహర అభేధంగా ఇటువైపు చూస్తే ఆ పైన ఉన్నటువంటి ఆ కుడ్యమంతా కూడా పై రూఫ్ మీద శ్రీమన్నారాయణుడు నారాయణి పార్వతీదేవిని శంకరుడికి కన్యాదానం చేస్తున్నటువంటి గొప్ప చిత్రం స్తంభాల మీద శంకరాచార్యుల వారి జీవితం ఇలా ఎదురుగుండా చూసేటప్పటికి నృత్య గణపతి దేవాలయం గోడ మీద నృత్య గణపతితో మొదలుపెట్టి మనం ఇలా దాటి వెడుతూ ఉంటే ఉమామహేశ్వరమూర్తి కాలభైరవ మూర్తి ఏకపాదమూర్తి ప్రసన్న మూర్తి వృషభధర్మమూర్తి అలాగే హరిహర మూర్తి కిరాతార్జునీయ మూర్తి భిక్షాటన మూర్తి ఏకపాద మూర్తి అసలు ఎన్ని చి